ప్రార్థన నువ్వు చేయకపోతే ఎందుకు మధ్య నాకు అందించడం ఎందుకు? మీకు అర్థమవుతుందా? అంటే ఎవరితో మాట్లాడుతున్నామో ఆ భక్తి, ఆ భయం. రాత్రి మాట్లాడుకున్నామే, దేవుడు అంటే భయం మనకు లేనప్పుడు ఆ ప్రార్థన కూడా మనకి ఎట్లా ఉంటుందంటే మొక్కుబడిగా ఉంటుంది.
పనికిరాదు.
ఎలా పడితే అలా మాట్లాడుతూ ఉంటాం, ఏది పడితే అది చేస్తూ ఉంటాం. అది కూడా ఎక్కడ? ప్రార్థన.
దేవుని ముందు.
మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండద్దు. ఈ మాట చాలా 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 ఇంపార్టెంట్. ప్రార్థన చేసేటప్పుడు కూడా వేషధారణ ఉంటుందా అంటే ఉంటుంది. అందుకే యేసుప్రభువారు హెచ్చరిస్తున్నారు, నేను చాలా ప్రార్థనా పరుణ్ణి, నేను చాలా ప్రార్థనా పరురాలని అనిపించుకోవాలనే శోధన ఉంటుంది మనకి. మీరందరూ నన్ను చూసి అబ్బో సురేష్ గారు చాలా ప్రార్థన చేస్తాడండి అని అనిపించుకోవాలంటే ఏం చేయాలి నేను?
బయటికి చేయాలి.
మమ్మల్ని కనపరచాలండి, మమ్మల్ని కనపరచాలి, బాగా చర్చిలోకి రావాలి.
అయ్యా అయ్యా నువ్వు మాట్లాడుకో.
ఈయన ఇంకో ప్రసంగం చేస్తున్నాడు. నేను ప్రార్థనా పరుని అనిపించుకోవాలంటే ఏం చేయాలి? చెల్లి కాఫీ పట్టుకుని వచ్చిన టైంకి నేను మోకాళ్ళేసి ఉండాలి. మీకు అర్థమవుతుందా? ఏం చేస్తా వస్తున్నారా? ఓకే, నేను రెడీగా ఉంటాను. డ్రామా అన్నమాట. అప్పుడు ఏం చేయాలి? మోకాళ్ళు వేసి చూసి, ఓ సిస్టర్ మీరు వచ్చారు, చూడలేదమ్మా మీరు ఎప్పుడు వచ్చారు, ప్రార్థనలో ఉన్నప్పుడు వచ్చినట్టున్నారు. యాక్షన్ చేస్తారా? ఉన్నారా లేరా? ఉన్నారు. భక్తి పరులు అనిపించుకుంటానికి నటించటం చాలా ఘోరమైన ఒక లక్షణం. నేను మంచి విశ్వాసం అనిపించుకోవటానికి నటించడం ఘోరమైన ఒక లక్షణం. కొంతమంది చూడండి, మీరు వెళ్ళినప్పుడే బైబిల్ చదువుతూ ఉంటారు. ఒక సహోదరుడు ఉండేది, ఫస్ట్లో నేను చాలా మంచి ప్రార్థనా పరురాలు అనుకునేవాడిని. తర్వాత అర్థమైంది నాకు ఇంత షో అని. నేను వెళ్ళాక, తమ్ముడు ఇక్కడే కూర్చో, టీ తాగుతూ ఉండు, కాస్త ప్రార్థన చేసుకుని వస్తాను అనేది. అమ్మో ఎంత ప్రార్థనా పరురాలు అనుకునేవాడిని. నేను వెళ్ళినప్పుడల్లా అదే డైలాగ్. అంటే ఏంటి, నాకు తెలియాలి ఆ ప్రార్థన. ఈయనేమంటున్నాడు, నువ్వు చేసుకో, దాన్ని వేరే వాడు చెప్పాల్సిన పనే ఉంది, ఆడు వెళ్ళిపోయాక చేసుకో, ఆడు రాకముందే చేసుకో. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండొద్దు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరాల్లోనూ వీధి మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేస్తారు. వారికి ఇష్టం. మీరు చూడండి, ఏమి ఇష్టం వాళ్ళకి? ప్రార్థన చేయటం ఇష్టమా? మనుషులకు కనపడాలనే అది వాళ్ళకి ఇష్టం. కొంతమంది రోడ్డు మీద చెప్పులు తీసేసి ప్రార్థన చేసేస్తూ ఉంటారు. షో అన్నమాట, షో అది. పరలోకం నుండి మనకి సౌండ్లు వినపడవు, కానీ మైక్ సౌండ్ బాక్సులు సౌండ్ పెంచితే మనకి వినపడితే చాలయ్యా, ఆపిక నీ ఫలం.